ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉన్న youtube, అలాంటి యూట్యూబ్లో అలా ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మైల్ స్టోన్గా నిలిచింది. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకొని youtube నుంచి silver play button అందుకోగలుగుతుంది. ఇది ఒక సందర్భం. రెండోది, ఈ జర్నలిజం కెరియర్లో ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈ మూడు బేస్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని కేవలం ఒక పది మంది ఆత్మీయులతోటి ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమం చేశాం. మన జర్నలిస్టుల్లో ఈరోజు పదివేలకి పదిహేను వేలకి జీతాలకి ఉదయం నుంచి ఉదయం ఆరు గంటలకు లేచి నైట్ పన్నెండింటి వరకు నానా కష్టాలు పడి థర్టీ ఫస్ట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు పదివేలు పదిహేను వేలు పడుతుంది. కానీ అదే యూట్యూబ్లో మీరు చైతన్యవంతులుగా మీరు పనిచేస్తే ఈరోజు వేల నుంచి లక్షల నుంచి కోట్ల రూపాయలు ఇన్కమ్ తీసుకునే సోర్స్ దీంట్లో ఉంది. అలాంటి సోర్స్ కల్పించడం కూడా ఒక వేదికగా మనకు ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆ విషయాన్ని కూడా దీంట్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముందుగా మన గురవయ్య మాస్టర్ గారు అధ్యక్షత వహిస్తారు. ఆయన అధ్యక్షత సారథ్యంలో మనకి చీఫ్ గెస్ట్గా మన డాక్టర్ సేవకుమార్ గారు ఉన్నారు. ముఖ్యంగా youtube గురించి, అలాగే ఆన్లైన్లో జరుగుతున్న మోసాల గురించి బ్రీఫ్గా మనకు తెలిసిన వేలో, అంటే మనకి లోతులోకి వెళ్ళదు, బ్రీఫ్గా ఆన్లైన్లో ఎలా మోసాలు జరుగుతున్నాయి, ఆ మోసాలను అరికట్టడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే బేస్ మీద బ్రీఫ్గా సజెస్ట్ చేయొచ్చు. Thank you.
ఈ SHO సంస్థలో నిర్వహించబోయే కార్యక్రమం ఏంటంటే, అలా ఆంధ్రప్రదేశ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని స్థాపించి చాలా కాలమైంది. ఆ సందర్భంగా ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. తర్వాత నంబర్ ఆఫ్ వ్యూస్
నాలుగు కోట్ల యాభై లక్షలు.
నాలుగు కోట్ల యాభై లక్షల వ్యూస్తో నిర్విరామంగా కృషి చేస్తూ దేదీప్యమానంగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఆ ఫౌండర్ అయినటువంటి మన దశరథ రామరెడ్డి గారి పుట్టినరోజు మరియు ఇంకా ఆ youtube యొక్క ఉద్దేశాలేంటి, దాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు, ఆ youtube ద్వారా మన సంపాదన ఎలా ఉంటుంది ఏంటి అనే విషయాలు కూడా ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయటం జరుగుతుంది. ప్రస్తుతం మన ఎస్హెచ్ఓ అధినేత అయినటువంటి డాక్టర్ సేవాకుమార్ గారిని ఇన్వైట్ చేస్తున్నాము.
Thank you sir.
ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే యూట్యూబ్లో చాలా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు మనం ఎలా తీసుకోవాలి అంటే మనకు తెలియకుండానే కొన్ని కోట్ల రూపాయలు మన మన ఆంధ్రప్రదేశ్ కాదు మన దేశంలో అత్యధికంగా ఇన్కమ్ తీసుకునేది ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇల్టరేట్స్ ఏమీ చదువు సంధ్యలు లేకుండా ఈరోజు లక్షల రూపాయలు యూట్యూబ్లో సంపాదిస్తూ ఉన్నారు. How to earn source ఉంది, కానీ మనం ఎలా సంపాదించాలనేది మనకు తెలియట్లేదు. అది సంపాదించే మార్గాలు నేను చెప్తాను. ప్రతి వారంలో ఒకరోజు youtube గురించి వరుసగా ఒక ఆరు నెలల పాటు శిక్షణ ఇవ్వడం కోసమే ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. పూర్తి స్థాయిలో youtube మనం అసలు ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా చేస్తే మనం దీంట్లో సక్సెస్ అవుతాం, సక్సెస్ కావడానికి సూత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక లెర్నింగ్ క్లాస్ స్టార్ట్ చేసి ఒక టైం బాండ్ ఇచ్చి ఇవన్నీ మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈరోజు మనకు ఈ వేదిక కల్పించి ఎస్హెచ్ఓ టీవీ మాతో పాటు అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్తో పాటు ఎస్హెచ్ఓ టీవీ కూడా చాలా చాలా కష్టపడి ఒక ఎక్విప్మెంట్ పెట్టి చాలా భారీ స్థాయిలో వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి. కానీ మేము వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు తీసుకొచ్చాము, సార్ నాలుగు వేలు తీసుకొచ్చారు. ఇక్కడ ప్రశ్నించడం కాదు, ఎందుకు రావట్లేదో అది కూడా ఇప్పుడు డిస్కస్ చేద్దాం దాని గురించి. సో పేదల డాక్టర్గా ఎంతో మంది మనల్ని అనుకుంటూ నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రశ్నించడమే ఆయన ఘనంగా ఇరవై నాలుగు గంటలు ప్రశ్నించే గొంతుక మనకు ఉంది. అలాంటి సేవాకుమార్ గారు youtube గురించి కూడా నాలుగు మాటలు చెప్పి ప్రోత్సహిద్దాం. ఎందుకంటే జర్నలిస్టులు చాలా మంది ఈరోజు నెలసరికి పదివేలు కూడా సంపాదించలేకుండా వెయ్యి వాళ్ళు తిరిగి కష్టపడతా ఉన్నారు. మంత్ ఎండింగ్ వచ్చేసరికి శాలరీస్ లేవు, అప్పులు చేయడం, క్రెడిట్ కార్డులు వాడుకోవడం, ఆ క్రెడిట్ కార్డ్స్ కట్టలేక సూసైడ్ చేసుకున్న సందర్భాలు రీసెంట్గా ముగ్గురు చనిపోయారు. ముగ్గురు జర్నలిస్టులు అప్పులు చేసి క్రెడిట్ కార్డు ద్వారా అప్పులు చేసి చెల్లించలేక సూసైడ్ చేసుకున్నారు అన్నమాట. అలాంటి గత్యంతరం మనకొద్దు. మనం ఇంట్లో కూర్చొని కూడా యూట్యూబ్లో సంపాదించుకునే మార్గాలు చాలా ఉన్నాయి.